హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వాక్యము. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శాశ్వత బహుమానం పొందేటువంటి లక్షణము దేవుడు చెప్తా ఉన్నాడు. ఎలాంటి లక్షణము శాశ్వత బహుమానానికి అంటే నీతి అనేటువంటి లక్షణం నీలో ఉండాలి. శాశ్వతమైనటువంటివి దొరకాలి అంటే విలువైనవి శాశ్వతమైనవి దొరకాలి అంటే అవి ఆన్ the స్పాట్లో అవి దొరకవు, అవి అంత ఈజీగా దొరకవు, అంత తొందరగా దొరకవు. శాశ్వతమైనవి, స్థిరమైనవి, విలువైనవి ఇవన్నీ కూడా కొంచెం టైము, కొంచెం కష్టము, కొంచెం ఇబ్బందిలో, కొంచెము సహనము స్థిరపరచుకునే మనసుతో నింపబడినప్పుడే అవి దొరుకుతాయి. ఇప్పుడు శాశ్వతమైన బహుమానం ఎవరికి కావాలంటే అందరము చేయెత్తుతాం. అంటే ఎప్పటికీ కోల్పోని బహుమానం, ఎప్పటికీ కూడా ఆ బహుమానము ఉండటము. కొన్ని బహుమానాలు కొన్ని ఏవైనా కానీ శాశ్వతంగా ఉండవు, కొంతకాలానికి అవి వెళ్ళిపోతాయి, ఉండవు, కనుమరుగైపోతాయి. చూడండి, చాలామంది మరి ప్రేమ ఎలాంటిదంటే మొదట ప్రేమ ఉంటుంది, కానీ అదే జరిగే కొద్దీ జరిగే కొద్దీ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్యలో కూడా ఆ ప్రేమ ఉండదు. అయితే దేవుని ప్రేమ అయితే శాశ్వతమైన ప్రేమ. నిన్ను మొదట ఎలా ప్రేమించినాడో అలా నిన్ను చివరి వరకు కూడా ప్రేమించెత్తుకునేవాడు. అలాంటి శాశ్వతమైన ప్రేమ, అలాగా శాశ్వతమైనవి ఇచ్చేటువంటి దేవుడు. బహుమానము శాశ్వతంగా నిలిచి ఉంటుంది ఆయన ఇచ్చే బహుమానం. అయితే ఆయన ఇచ్చే శాశ్వత బహుమానం నువ్వు పొందాలి అంటే నీతిగా నువ్వు బ్రతకాలి. ఈ లోకంలో నీతిగా బ్రతకాలి అంటే ఎంత కష్టమో, ఎంత పోరాటమో, ఎంతగా మరి ఇబ్బంది పడాల్సి వస్తుందో. నీతిగా బ్రతకడానికి చాలా కష్టపడాలి, చాలా పోరాటం చేయాలి. నీతిగా బ్రతుకుతే కూడా ఓర్చలేని వాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడు నీతి తప్పిద్దామా అని చూసేవాళ్ళు ఉంటారు. అయితే నీతిగా బ్రతకడానికి నువ్వు నిర్ణయించుకున్నప్పుడు, పోరాటంలో జయించడానికి నువ్వు నిలబడినప్పుడు దేవుడు నీకు శాశ్వతమైనటువంటి బహుమానాన్ని ఇస్తాడు.
ఇప్పుడు నీతిగా బ్రతకడం అనేది పోరాటం అన్నాం కదా. మరి ఈ యొక్క నీతిగా బ్రతికేటప్పుడు నువ్వు పోరాడుతూ అనేక సమస్యల గుండా నువ్వు రావాలి. వచ్చినప్పుడు నీతి తప్పనేటువంటి బ్రతుకుతో నువ్వు నిలవన్నప్పుడు నీకు శాశ్వతమైన బహుమానం దొరుకుతుంది. చూడండి, అనీతిగా బ్రతుకుతే ఎంతైనా సంపాదించవచ్చు, ఎంతైనా అక్రమంగా సంపాదించుకోవచ్చు, అన్యాయంగా సంపాదించుకోవచ్చు, ఏమైనా చేసి సంపాదించుకోవచ్చు. కానీ మరి నీతిగా బ్రతికే వాళ్ళు అలా చేయలేరు. సంపాదనలో నీతి, ప్రవర్తనలో నీతి, వృద్ధిలో నీతి, అన్నిట్లో నీతిగా, నీతి, న్యాయము, ధర్మము ఎలా అయితేనేమి అనేటువంటిది ఉండదన్నమాట. ఇది తప్పు, ఇలా ఉండకూడదు, ఇది తప్పు, ఇలాగ సంపాదించకూడదు, ఇలాగ సంపాదించకూడదు, ఇది తప్పు, ఇలాగ మనము చేయకూడదు అనేటువంటిది నీతి క్రమం. అటు అలా బ్రతకాలంటే అబ్బా ఇట్లయితే కష్టము, ఇంకా ఎక్కడున్నామో అక్కడనే ఉంటాము, ఇంకా ఈ కష్టం అట్లయితే తప్పదు, చేయాల్సిందే, తీయాల్సిందే, ఇలాగా లంచాలు పుచ్చుకోవాల్సిందే అనేటువంటి క్యారెక్టర్లోకి వస్తారు చాలామంది. మనకున్న సమస్యలు తొలగిపోవాలంటే, మనకున్న కష్టాలు తొలగించబడాలి అంటే ఖచ్చితంగా మనము రాంగ్ రూట్లో వెళ్తేనే మనం ఈ సమస్యల నుండి, కష్టాల నుండి బయటపడతాం అనుకుంటారు. అలా అంత డబ్బు వస్తుంది, లేకుంటే రాదు అనేటువంటిది. కానీ ఆ యొక్క సమస్యలంతట్లో కూడా నువ్వు తట్టుకొని నిలబడి ఇబ్బంది అయినా కానీ, కష్టాలైనా కానీ మరి నీతి తప్పకుండా. కొంతమంది వ్యభిచారం చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, ఒళ్ళు నమ్ముకొని సంపాదించుకుంటూ ఉంటారు. అయితే అలాగా చెయ్యడం తప్పు. నీ దేహము దేవుని ఆలయము. అలాంటప్పుడు నీ దేహము యొక్క నీ దేహము దేవుని ఆలయం అన్నప్పుడు దేవుని ఆలయాన్ని ఎవరైనా చెడపగొడితే నేను వాళ్ళని చెడపగొడతా అన్నాడు. మరి నీతిగా బ్రతికేటోళ్ళు దేహమును జాగ్రత్తగా కాపాడుకుంటారు, దేహము దేవుని కొరకు నిలబెట్టుకుంటారు. అలాగా ఉండకుండా మరి అవసరతల కొరకు దేహమును అమ్ముకొని డబ్బు సంపాదించుకొని ఓకే అవసరతలు తీర్చబడినాయిలే అనుకుంటే అది నీతి అయిన బ్రతుకు కానే కాదు. నీతి తప్పకుండా బ్రతకాలి, నీతి తప్పకుండా బ్రతకాలి. అది ఏ విషయాల్లోనైనా నీతి తప్పకుండా బ్రతకాలి. అప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు, నీకు శాశ్వతమైన బహుమానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎంత మంచి దేవుడు, ప్రతిదీ కూడా గమనిస్తుంటాడు, ప్రతిదీ కూడా చూస్తూ ఉంటాడు, ప్రతి ఒక్క హృదయ అంతరంగాన్ని పరిశోధిస్తూ ఉంటాడు. ఈ రోజున దాపరికంగా ఏదో ఒక గదిలో లేదా ఎక్కడైనా ఎవరు లేరులే అని ఒంటరిగా ఉండి పాపం చేస్తున్నావని నువ్వు అనుకొని సాటిస్ఫై అయిపోయి లాకులు వేసుకొని, సెల్లులకు లాకులు వేసుకొని, ఇంట్లో లాకులు వేసుకొని తప్పులు చేస్తూ ఎవరికి తెలియదులే మనం అంత టాలెంటెడ్గా తప్పించుకున్నాము అని అంత గ్రేట్గా మనం మేనేజ్ చేసుకుంటున్నామని నువ్వు అనుకోవచ్చు, కానీ ప్రభు నిన్ను చూసి నవ్వుతాడు. పైన ఆకాశమందు ఉన్నాడు ఆయన, ఆయనకు కనుమరుగైనది ఏది కూడా లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఆ ఇచ్చే బహుమానం శాశ్వతమైనటివి ఇస్తాడు. ఎవరికి? నీతిగా బ్రతికేటోళ్ళకి, నీతిగా బ్రతికేటోళ్ళకి, ఆ దేవుడున్నాడు అని భయముతో బతికేటోళ్ళకి, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడని నీతి తప్పని వాళ్ళకి ఆయన శాశ్వత బహుమానాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి దిగులు పడకూడదు. దేవుడు నీతిగా బ్రతికితే ఏమి ఇంక తప్పదు ఇలాంటివి అని అనుకొని నిరాశ చెందాల్సిన అవసరం లేదు. నీతిగా బ్రతికితే, నీతిగా బ్రతికే వాళ్ళు అదొక ఇత్తనము లాంటిది. ఆ నీతి ఇత్తనం వంటిది. ఆ ఇత్తనం వేస్తే, ఒక్క ఇత్తనం వేస్తే ఎంత పంట కోసుకుంటాము చూడండి. ఒక్క మామిడి ఇత్తనం నాటి ఎంత పండ్లు వస్తాయి, ఎన్ని కాయలు వస్తాయి. ఒక్క జాంపండు ఇత్తనం నాటితే, చిన్న ఇత్తనం అది నాటితే ఎన్ని జాంకాయలు కాస్తాయి. ఒక్క చిన్న నేరేడు చెట్టు పండు ఇత్తనం వేస్తే ఎన్ని నేరేడు పండ్లు కోసుకుంటాం. అలాంటిదన్నమాట దేవుడిచ్చేటువంటి ఆ బహుమానం, శాశ్వత బహుమానం విస్తారమైనది. నీతి అనేది ఒక ఇత్తనం లాంటిది. నువ్వు నీతిగా బ్రతుకుతే అది తరతరాలు నీ కుటుంబంలో నీకు శాశ్వత బహుమానం, శాశ్వతమైనటువంటి బహుమానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నీతిగా బ్రతకండి, అదొక విత్తనం అండి. కాబట్టి పోగొట్టుకోవద్దు, నీతిగా బ్రతకాల. పాపము నీలో లేకుండా జాగ్రత్త పడాలా, అక్రమం లేకుండా జాగ్రత్త పడాలా, అనీతి లేకుండా జాగ్రత్త పడాలా, స్వనీతి లేకుండా జాగ్రత్త పడాలా. అప్పుడే నువ్వు దేవుని యొద్ద నుండి శాశ్వత బహుమానాన్ని పొందుకుంటావు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగును గాక. చిన్న ప్రార్థన చేసిన యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. ప్రవర్తనలో నీతి కలిగి బ్రతుకున్నట్లు అయ్యా, నీతితో నిన్ను సంతోషపరిచేటువంటి వారుగా వారి క్రియలు మార్చుకునే కృప దయచేయమని, విన్నవారిని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.